నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త ట్రాఫిక్ చట్టం ఏప్రిల్ ఇరవై రెండు నుంచి అమల్లోకి వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఎక్కడైనా ఎవరైనా వేగంగా వెళ్ళినా, నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేసినా కెమెరాలు మనం చూసుకుంటే వెంటనే ఫోటోలు కొట్టి ట్రాఫిక్ కంట్రోల్ రూమ్కు పంపిస్తే వాళ్ళు పరిశీలించి జరిమానాలు విధిస్తూ ఉన్నారు. తాజాగా మనం చూసుకుంటే కువైట్ దేశవ్యాప్తంగా రాడార్ల సహాయంతో కూడా ఎవరైనా అధిక వేగంతో వెళుతూ ఉంటే జరిమానాలు జారీ చేస్తూ ఉన్నారు, ఉల్లంఘనలు నమోదు చేస్తూ ఉన్నారు. కువైట్లో ట్రాఫిక్ నిబంధనలు అమలు చేయడం మరియు రహదారి భద్రతను పెంచడం లక్ష్యంగా కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు ఇటీవల క్షేత్రస్థాయి తనిఖీలు నిర్వహించింది. ట్రాఫిక్ డిపార్ట్మెంటు స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం దాదాపు నలభై ఎనిమిది గంటల పాటు జరిగిన ఈ ఆపరేషన్లో తీవ్రమైన ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడిన డ్రైవర్లు పట్టుబడిన తర్వాత నూట నలభై తొమ్మిది వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి, అతివేగం అత్యంత సాధారణ నేరమని చెప్పేసి, మొబైల్ రాడార్ పరికరాల ద్వారా తనిఖీల సమయంలో నమోదైన అత్యధిక వేగం గంటకు నూట తొంభై ఒక్క కిలోమీటర్లకు చేరుకుందని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ అయితే ప్రకటించడం జరిగింది. ఒక వాహనం మనం చూసుకుంటే ఒక వాహనం నడుపుతూ ఉన్న డ్రైవరు గంటకు నూట తొంభై ఒక్క కిలోమీటర్ల వేగంతో కువైట్లో ప్రయాణించాడని చెప్పేసి వెంటనే మేము ఉల్లంఘనలు నమోదు చేసి అలాగే ఆ యొక్క వాహనాన్ని కూడా స్వాధీనం చేసుకున్నట్లు అధికారులు తెలియజేశారు. కువైట్ దేశవ్యాప్తంగా రోడ్డు ప్రమాదాలు తగ్గించడానికి మరియు సురక్షితమైన డ్రైవింగ్ పద్ధతులు నిర్ధారించడానికి కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు కువైట్ దేశవ్యాప్తంగా ఇరవై నాలుగు గంటలు తనిఖీలు నిర్వహిస్తూనే ఉంటుందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.